Hi friends, welcome back to my channel. ఈరోజైతే మీ అందరి కోసం దొండకాయ పచ్చడి ఎలా ప్రిపేర్ చేసుకుందామో చూసేద్దాం. దీనికోసం స్టవ్ ఆన్ చేసుకొని ఒక బాండి పెట్టుకొని వన్ స్పూన్ పల్లీలు వేసేసుకొని దూరగా వేయించుకోవాలి. సిమ్లో ఉంచేసి దూరగా వేయించుకోవాలి. ఇందులోనే వన్ వన్ స్పూను శనగపప్పు కూడా వేసుకొని వేంపుకోవాలి. ఇవి వేగిన తర్వాత మినప్పప్పు కూడా వేసేసుకోవాలి వన్ స్పూను. ఇందులోనే వన్ స్పూన్ ధనియా కూడా యాడ్ చేసుకొని దూరగా వేయించుకోవాలి. సిమ్లో ఉంచి వేయించుకోవాలి. ఇందులోనే జీలకర్ర కూడా యాడ్ చేసుకోవాలి వన్ స్పూన్. వేగిన తర్వాత ఎండుమిర్చి అయితే ఒక నాలుగైదు కట్ చేసి వేసేసుకొని వేంపుకోవాలి. ఈ పచ్చడిలో వేయడం వల్ల మంచి టేస్ట్ అయితే వస్తుంది ఫ్రెండ్స్. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని వేరే ప్లేట్లో తీసేసుకుందాం. మళ్ళీ స్టవ్ ఆన్ చేసుకొని బోండి పెట్టేసుకొని ఇందులో సరిపడేంత ఆయిల్ అయితే వేసేసుకోవాలి. మనం ముందుగా పావు కిలో దొండకాయలు అయితే తీసుకొని కట్ చేసి పెట్టుకున్నాం ఫ్రెండ్స్. మంచిగా వాష్ చేసుకొని కట్ చేసి పెట్టుకున్న దొండకాయలు అయితే ఇందులో వేసేసుకోవాలి. మూత పెట్టేసుకొని వేంపుకోవాలి. చూసారు కదా, దొండ దొండకాయ వేగిపోయింది. మూత పెట్టేసుకొని మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి ఫ్రెండ్స్, లేదంటే అడుగంటుద్ది. చూసారు కదా, దొండకాయ అయితే మొత్తం వేగింది. ఇందులోనే మీ స్పైసీ తగ్గట్టు అయితే పచ్చిమిర్చి యాడ్ చేసుకోండి. ఇందులో కొంచెం సాల్ట్ కూడా వేసేసుకొని మంచిగా మిక్స్ చేసుకోవాలి. కొంచెం పసుపు కూడా యాడ్ చేసుకోండి. ఇప్పుడైతే మూత పెట్టేసుకొని సిమ్లో వేయించుకోవాలి. మధ్య మధ్యలో ఇట్లా మూత తీసి అయితే మనం కలుపుతూ ఉండాలి, లేదంటే అడుగుంటుంది. ఇందులోనే కొంచెం చింతపండు కూడా యాడ్ చేసుకోవాలి. మీకు టమ్ చింతపండు ఇష్టం లేదనుకుంటే టమాటానైనా వేసేసుకోవచ్చు. ఓకే ఫ్రెండ్స్, ఇదైతే వేగిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని మొత్తం చల్లారిన తర్వాతనే మనం మిక్సీ పట్టేసుకోవాలి. ఓకే ఫ్రెండ్స్, ముందుగా వేయించుకున్న పప్పులు ఉన్నాయి కదా, అవి అయితే మిక్సీ జార్లో వేసుకొని మిక్సీ పట్టేసుకుందాం. ఓకే ఫ్రెండ్స్, మిక్సీ పట్టడం అయితే అయిపోయింది. చూసారు కదా, మన దొండకాయ కూడా చల్లారినాయి. దొండకాయ పచ్చిమిర్చి కూడా చల్లారిపోయింది. ఇప్పుడు అది కూడా ఇందులో వేసేసుకొని మిక్సీ పట్టేసుకుందాం. ఇందులో కొంచెం సాల్ట్ యాడ్ చేసి మిక్సీ పట్టేసుకుందాం.
ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా, మిక్సీ పట్టిన తర్వాత అయితే చట్నీ ఇలా ఉంది. ఇప్పుడు ఈ చట్నీ ఇది ఇలానే వేసుకొని తినేయచ్చు, కానీ పోపు పెట్టుకుంటే మనకు చాలా టేస్టీగా ఉంటుంది ఫ్రెండ్స్. అందుకోసమని పోపు పెట్టేసుకుందాం. దీన్ని వేరే బౌల్లో అయితే తీసేసుకుంటున్నా నేను. ఇప్పుడైతే పోపు పెట్టేసుకుందాం. దీనికోసం స్టవ్ ఆన్ చేసుకొని వేరే గిన్నె అయితే పెట్టేసుకొని సరిపడంత ఆయిల్ వేసేసుకోవాలి. ఆయిల్ వేడెక్కిన తర్వాత ఆవాలు, మినపప్పు, శనగపప్పు, రెండు మూడు ఎండుమిర్చి వేసేసుకుందాం. అలానే కళ్యామాకు కూడా వేసేసుకొని పోపు వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. ఈ పోపు మిశ్రమం అయితే మనం మన చట్నీలో అయితే యాడ్ చేసుకోవాలి. అంతే ఫ్రెండ్స్, ఎంతో రుచికరమైన దొండకాయ పచ్చడి అయితే రెడీ అయిపోయింది. ఇది అన్నంలోకి చాలా టేస్టీగా ఉంటుంది ఫ్రెండ్స్. ఇలా ఒకసారి అయితే ట్రై చేయండి మీరు కూడా. కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్ ఎలా వచ్చిందో. Thank you for watching.